తెలంగాణ ప్రభుత్వం ఆదేశాల మేరకు మన కల్లూరు డివిజన్లో నిన్నటి నుండి అనగా జూన్ మూడు నుంచి ఈ నెల ఇరవై వరకు మన మండలానికి రెండు టీములు, అంటే తహసీల్దార్ గారు ఒక టీము, డిప్యూటీ తహసీల్దార్ గారి అధ్యక్షతన ఒక టీము, వాళ్ళందరూ షెడ్యూల్ ప్రకారం గ్రామ గ్రామానికి వెళ్ళి ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు గ్రామంలో ఉండి ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఏదైనా ఉంటే మేము ఒక అప్లికేషన్ ఇస్తాము. ఆ ఫ్రీగా అప్లికేషన్ అందరూ కూడా పంచిపెట్టడం జరిగింది. ఎవరైతే సమస్య ఉన్న వాళ్ళు ఆ అప్లికేషన్లో డీటెయిల్స్ వారి వివరాలు రాసి, అలాగే దానికి సంబంధించిన ఏమన్నా సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అంటే పాత పహని కానీ, పాత ఆర్ఓఆర్ కానీ, తర్వాత పాత పట్టదారు పాస్బుక్ కానీ ఏదైనా సరే డీఫారం పట్టా ఏదన్నా వాళ్ళకి ఎక్కకుంటే అవెల్లా దానికి పెట్టి ఇక్కడ హెల్ప్ డెస్క్ ఉంటుంది. అప్లికేషన్ ఏ విధంగా రాయాలో కూడా హెల్ప్ డెస్క్లో వాళ్ళు సమాచారం చూపిస్తారు. వాళ్ళతో రాయించుకొని ఇక్కడ టీంకు తహసీల్దార్ గారికి ఇస్తే వారు ఈ రోజు వచ్చిన అప్లికేషన్ మొత్తం నమోదు చేసుకొని సీరియల్ నెంబర్ వారు నమోదు చేసుకొని వారికి ఒక రసీదు ఇస్తారు. ఈ నెల ఇరవై ఒకటి నుండి మళ్ళీ క్షేత్రస్థాయికి వచ్చేసి మా టీంలు వచ్చేసి విచారణ నోటీసులు ఇచ్చి పూర్తి స్థాయిలో విచారణ చేసి అది కరెక్టే ఉండేలా వారి పైన నమోదు చేసి ఆర్ఓఆర్ నమోదు చేసి పట్టాదారు పాస్బుక్లు ఇవ్వడం జరుగుతుంది.
ధరణిలో దరఖాస్తు చేసుకుని వాళ్ళ పరిస్థితి ఏమిటి సార్? ధరణిలో దరఖాస్తు
అందుకనే ఇప్పుడు దరఖాస్తు చేసుకోకపోతే ఈ భూభారతి చట్టం ప్రకారం మనం ఈ రోజు ఈ ఈ పదహైదు రోజులు వచ్చే ఈ సెవెంటీన్ డేస్ వచ్చేసి గ్రామాల్లో ఉండి దరఖాస్తులు మేము తీసుకుంటాం. దా దాంట్లో పెట్టకున్నా సరే ఇప్పుడు ఈడ వచ్చి ఇచ్చినా మేము తీసుకొని దాన్ని పరిశీలించి నోటీసులు ఇచ్చి వారికి వాస్తవం ఉంటే అంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి న్యాయం చేయడం అనేది జరుగుతుంది.
ఆర్ఎస్ఆర్ క్రమంలో భూమి ఎక్కని రైతులకి మీరు చేసే న్యాయం ఏంటి?
ఇంకొకటి, ఆర్ఎస్ఆర్ ఎక్కడైనా ఒక సర్వే నెంబర్లో తక్కువ ఉండి నమోదు కాకపోతే డైరెక్ట్గా విచారణ చేసి ఆ రికార్డు పరిశీలించి ఎంట్రీ చేస్తాం.
అరవకండి.
ఒకవేళ ఆర్ఎస్ఆర్ ఎక్కడైనా ఆ సర్వే నెంబర్లో ఎక్సెస్ అనుకో, దాన్ని కంపల్సరీగా సర్వే చేసి మనము ఎప్పటి నుంచి అది ఎక్సెస్ వచ్చింది, ఏ ఇయర్ నుంచి ఎక్సెస్ వచ్చింది, ఆయనకి ఏ విధంగా వచ్చిందని చెప్పేసి అందరికి నోటీసులు ఇచ్చి ఆ రైతులందరినీ పిలిపించి సర్వే చేసేసి ఆ నోటీసులు ఇచ్చేసి మనము రికార్డు ఫైండ్ అవుట్ చేసేసి ఆయనకు అది ఎంట్రీ చేసాను. మిగతా వాళ్ళు ఎవరైనా ఉంటే రూల్ ప్రకారం తొలగించి వీరికి ఎంట్రీ చేయడం జరుగుతుంది.
అసైన్మెంట్లు, మాదిగ మాన్యాలు, మానమ మాల మాన్యాలు ఇటువంటి వాటిపై వారు ఏ విధంగా మీకు దరఖాస్తు చేసుకోవాలి, మీరు వాళ్ళకి చేసే న్యాయం ఏంటి?
అదే ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఒకవేళ ప్రభుత్వ భూములు ఎక్కడైనా శివాజీ జమీదారుగా ఉండి ఎప్పటి నుంచో కాస్ట్ చేసుకొని ఉండి వాళ్ళు ల్యాండ్లెస్ పూర్ అయితే, వారు వెనుకబడిన తరగతులకు చెందిన వారైతే వారికి అందరికీ కూడా ఏం చేశారంటే త్వరలో మనం మేము సర్వే చేసి వారు ఎంత ఉన్నారో సర్వే చేసి ఆ నివేదికలు అనేది ప్రభుత్వానికి సబ్ సబ్మిట్ చేస్తాము. తర్వాత ప్రభుత్వం దాని నిర్ణయం తీసుకున్న దాని ప్రకారం వాళ్ళకు పట్టదారు పాస్బుక్స్ అనేవి జారీ చేయబడతాయి.
ఇప్పుడు ప్రజెంట్గా గోపాలపేట ఇలాకాలోని ఈ రెవెన్యూ పరిధిలో తొంభై సర్వే నెంబర్లో సుమారు నూట యాభై ఎకరాల పైన ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఈ స్వాతంత్ర సమరయోధులకి, బెటాలియన్స్కి, ఇలా సోల్జర్కి ఇచ్చిన భూములు ఉన్నాయి. ఇవి కొంతమంది అన్యాక్రాంతమని, కొంతమంది వాళ్ళ వారసుదారులు ఉన్నారు. వీటి మీద ఎవరు దరఖాస్తు చేసుకోవాలి, ఎవరు చేసుకుంటే మీరు వాళ్ళకి ఎటువంటి న్యాయం చేస్తారు?
అదే నైంటీ సర్వే నెంబర్ అనేది పెద్ద సర్వే నెంబర్. ఇది ఇక్కడ గత గతంలో కొంతమంది రిటైర్డ్ మిలిటరీ వాళ్ళకు, రిటైర్డ్ ఆర్మీ పర్సన్స్కి, పొలిటికల్ సఫరర్స్కి, తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్కి ఇవ్వడం జరిగింది. కొంతమంది గ్రామస్తులకు కూడా గతంలో ఇవ్వడం జరిగింది. మీరు అన్నట్లు ఎక్కడైనా రియల్గా ఎవరైనా ఇనెలిజిబుల్ పర్సన్స్ ఎవరైనా పొజిషన్లో ఉండి వాళ్ళకు వాళ్ళ పేరు గిట్ల ఏమైనా వస్తే ఎవరైనా ఆ వివరాలు మాకు ఇస్తారంటే మేము దానిపైన విచారణ చేసి కంపల్సరీగా రిజ్యూమ్ చేసుకుంటాము. ఆ తహసీల్దార్ కూడా ఇంతకుముందు దీనిపైన మేము రెండు గత రెండు మూడు రోజులు మాట్లాడడం జరిగింది. ఎక్కడైనా అటువంటి సమస్య నోటీస్ వస్తుంటే వెంటనే మేము సర్వే చేసేసి దానిపైన చర్య తీసుకుంటాం. గతంలో కూడా నేను ఒకసారి నైంటీ సర్వే నెంబర్ కూడా నేను విజిట్ చేయడం జరిగింది. అట్లా ఒకరిద్దరు మనకి పొలిటికల్ సఫరర్స్కి వాళ్ళకి అసైన్మెంట్ ఇచ్చారు, గత ఇరవై ఏళ్ళ కింద ఇచ్చారు. వారికి అమ్ముకోవడానికి వీలు కాదంటే వాళ్ళు కలెక్టర్ గారి దగ్గర ఎన్ఓసి కొరకు దరఖాస్తు చేసుకుంటే వాటి వివరాలు నేను కూడా నేను తహసీల్దార్ పరిశీలించడం జరిగింది.
కొంతమందికి భూమి ఉంది సార్, పాస్ పుస్తకాలు ఇతరుల చేతిలో ఉన్నాయి. భూమి సాగులో ఉన్న వాళ్ళకి పాస్ పాస్ పుస్తకాలు కావట్లేదు. వీళ్ళకి మీరు చేసే న్యాయం ఏంటి?
పాస్ పుస్తకాలు ఏ విధంగా వీళ్ళు ఇస్తే తప్ప వాళ్ళకి పోవు, ఏ విధంగా వాళ్ళ దగ్గర ఉంటాయి? ఏమైనా కుదువ పెట్టిండ్రా, ఎట్లా పోతే వారు నీ పాస్బుక్లు అట్లా పో ఏదైనా ఉంటే కంప్లైంట్ చేయండి, మేము వాళ్ళని పిలిపించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. లేదు అంటే ఒకవేళ వాళ్ళు ఏదైనా పాస్బుక్ పట్టాదారు పుస్తకం ఎక్కడైనా మిస్ అయినా ఏమైనా మనం మీ సేవలో మూడు వందల రూపాయలు కట్టుకుంటే వాళ్ళకు డూప్లికేట్ పట్టాదారు పాస్బుక్ జారీ చేయబడుతుంది.
గత ధరణిలోని ఎవరైతే సాదా బైనామా మ్యూటేషన్లోని దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళకి పాస్బుక్లు ఉన్నా లేకపోయినా గతంలో ఉన్న రెవెన్యూ సిబ్బంది వాళ్ళకి పాస్బుక్లు ఎక్కించిన సంఘటనలు అనేకం. భూమి లేని వాళ్ళకు కూడా భూమి ఎక్కించిన సంఘటనలు, పాస్ పుస్తకాలు ఉన్న సంఘటనలు అనేకం. వీటి మీద భూమి మీద ఉండి సాగు చేసుకునే రైతుకి ఈ రోజు వరకు దరఖాస్తు చేసుకునేందుకు పట్టా పొందేందుకు అర్హత లేదు. వీళ్ళకి మీరు చేసే న్యాయం ఏమిటి?
అంటే ప్రభుత్వము భూభారతి చట్టం ప్రకారం సెక్షన్ ఆరు క్లియర్గా చెప్తుంది. రెండు వేల ఇరవై అక్టోబర్ పన్నెండు నుంచి నవంబర్ పది మధ్యలో ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారందరికీ మేము ఏం చేస్తామంటే ప్రస్తుతం హైకోర్టులో దానిపైన స్టే ఉంది. త్వరలో ప్రభుత్వం కూడా వెకెట్ చేయడానికి అఫిడవిట్ ఫైల్ చేశారు, కౌంటర్ ఫైల్ చేశారు. అది ఎప్పుడు గవర్నమెంట్ నుంచి మనకి ఎప్పుడు ఇన్స్ట్రక్షన్స్ వస్తో వెంటనే మా సిబ్బంది ఆ అర్హత ఉన్నోళ్ళు రియల్గా కొనుగోలు చేసి సాగు చేస్తుంటే అది కొనుగోలుదారికి అమ్మకందారికి నోటీసులు ఇచ్చి RDO అధ్యక్షతనే మేమే, అది నాకే ఉంటుంది కాబట్టి నేనే నోటీసులు సర్వ్ చేసేసి అవి పరిశీలించి క్షేత్రస్థాయి దగ్గర క్షేత్రస్థాయికి వెళ్ళి స్టేట్మెంట్లు పక్క పట్టదారుల యొక్క స్టేట్మెంట్ రికార్డ్ చేసి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు అర్హత ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు న్యాయం చేయడం అనేది జరుగుతుంది.
నాకు ఒక ఐదు ఎకరాల భూమి ఉంది, ఒక రెండు ఎకరాలు అమ్మింది ఉంది. నేను పట్టేదారిగా ఉన్నా కాబట్టి ఆ ఐదు ఎకరాలు నాకే ఎక్కింది. రెండు ఎకరాలు ఏ రైతు అయితే కొన్నాడో అతనికి ఈ రోజు వరకు పాస్బుక్ కాలేదు. వీళ్ళకి ఏం చెప్తున్నారు మీరు?
అదే ఇప్పుడు ఒకవేళ మీ రెండు వేల పద్నాలుగు జూన్ రెండు కంటే ముందు అతను కొనుగోలు చేసి సాదా కాగితం మీద కొనుగోలు చేసి రెండు వేల ఇరవై అక్టోబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై నవంబర్ పది మధ్యలో దరఖాస్తు చేసుకున్న వాళ్ళకు మాత్రమే చట్టంలో మనకు ప్రస్తుతం నిబంధన ఉంది చేయడానికి. మిగతా వాళ్ళకి పెద్ద నిబంధన అయితే లేదు చేయడానికి.
అది
టోటల్గా ఏం చెప్తున్నారు రెండు మాటలు?
అదే ఇప్పుడు రైతులు ఎవరైనా సమస్యలు ఉన్న వాళ్ళు మా మీ కొరకు ఈ రోజు ప్రభుత్వము రెవెన్యూ అధికారులే మీ గ్రామానికి వచ్చారు. ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మీ గ్రామంలో ఉంటాం. మీ సమస్య ఎటువంటిది ఉన్నా మా అధికారుల దృష్టి తీసుకురండి. కంపల్సరీగా మేము విచారణ చేసి మనకు ఈ చట్టంలో చాలా మనకు భూభారతి చట్టంలో చాలా వెసులుబాట్లు ఉన్నాయి. గతంలో అప్పీల్ లేదు. ఇప్పుడు ఏంటంటే ప్రతిదీ కూడా విచారణ చేసి చేస్తాం. గతంలో ఒక సక్సెషన్ మనకు డైరెక్ట్గా మీరు మీ సేవలో బుక్ చేసుకుంటే డైరెక్ట్గా తహసీల్దార్ విచారణ లేకుండా ఆయన ఎవరు అప్లై చేసుకుంటే వాళ్ళకు సక్సెషన్ చేసేవారు. ఇప్పుడు అలాగా లేదు. ముప్పై రోజుల్లో తహసీల్దార్ నోటీసులు ఇచ్చి విచారణ చేసి వారికి అర్హులు ఉన్న మాత్రమే చేయడానికి వీలుంటుంది. ఇప్పుడు ఏంటంటే మనకు ఈ యొక్క ఫ్యూచర్లో ఈ ఇష్యూస్ అనేవి తగ్గుతాయి. తర్వాత గతంలో అప్పీల్ ధరణి చట్టంలో అప్పీల్ వ్యవస్థ అనేది లేదు. ఈ చట్టంలో మనకు సెక్షన్ ఫిఫ్టీన్ ప్రకారం మనకు అప్పీల్ వ్యవస్థ, రెండంచెల అప్పీల్ వ్యవస్థ ఉంది. కాబట్టి ఒకవేళ తహసీల్దార్ చేసిన ఏదైనా ముటేషన్ పైన కానీ సక్సెషన్ పైన ఏదైనా అభ్యంతరం ఉంటే మీ వాళ్ళు వెంటనే ఆర్డీఓ దగ్గర దరఖాస్తు చేసుకోవచ్చు. ఆర్డీఓ దగ్గర ఏదైనా వాళ్ళకు ఇచ్చిన ఆర్డర్ ఏమైనా అభ్యంతరాలు ఉంటే జిల్లా కలెక్టర్ గారు దరఖాస్తు చేసుకోవచ్చు. మనకు ట్రిబ్యునల్స్ కూడా ఉన్నాయి. ప్రస్తుతం ట్రిబ్యునల్గా సీసీఎల్ గారు వివరిస్తున్నారు. కాబట్టి రైతులందరూ కూడా వాళ్ళ యొక్క సమస్యలు మా లెవెల్లోనే వాళ్ళని పరిష్కరించే ఇప్పుడు ఒక చట్టం అనేది రూపొందించడం జరిగింది. కాబట్టి మీ అందరికీ ఒక మంచి సువర్ణ అవకాశం. దయచేసి రైతులు ఎటువంటి సమస్య ఉన్నా మా తహసీల్ ఆఫీస్ కానీ మనకి ఈ గ్రామంలో మనం ఒక రోజు ఉంటున్నాం కాబట్టి మీరు అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని వాళ్ళ యొక్క సమస్యలు వంద శాతం పరిష్కరించుకోవాల్సిందిగా నేను ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
Your good name and designation please.
నా పేరు రాజేందర్, R D O Kalluru.